ఒక ప్రపంచ నేరం, రెండు వేరువేరు ఖండాలు. హైదరాబాద్లో ఒక సామాన్యమైన గ్రాఫిక్ డిజైనర్ అరుణ్, ప్యారిస్లో ఆర్ట్ గ్యాలరీకి సంరక్షకురాలు ఎలీస్. వీరిద్దరూ ప్రపంచాన్ని వణికించే ఒక దొంగతనం అంచున ఉన్నారు. ప్యారిస్ మ్యూజియంలోకి the blue eye of Sindhu వజ్రం రాకతో ఉద్రిక్తత మొదలైంది. అంతలోనే అరుణ్కు ఒక రహస్య ఆన్లైన్ ఫైల్ దొరికింది. అది మ్యూజియం యొక్క దొంగిలించబడిన సెక్యూరిటీ మ్యాప్. అందులో వజ్రం ఉన్న చోట ఒక ఎర్రటి గుర్తు కనిపించింది. ఎలీస్ టెన్షన్తో తనలో తాను, ఈ మ్యాప్ పాతది కావచ్చు, కానీ ఈ ఎర్రటి గుర్తు ప్రమాదకరం. ఎవరో ఈ వజ్రం కోసం చాలా రోజులుగా ప్లాన్ చేస్తున్నారు అంది. కానీ ఎలీస్ చేసిన చిన్న పరిశోధనలో వారికి ఒక ఊహించని విషయం తెలిసింది. దొంగ మ్యాప్లో ఉన్న రెడ్ మార్క్ వెంటిలేషన్ షాఫ్ట్ను కాకుండా దానికి పక్కన ఉన్న బలహీనమైన గోడను సూచించింది. దొంగలు ఆ రాత్రి రాబోతున్నారు అంది. ఆ రోజు రాత్రి దొంగలు లోపలికి దూసుకువచ్చారు. కానీ అక్కడ వజ్రం లేదు. దొంగలించబడిన మ్యాప్ కేవలం దృష్టి మరల్చడానికి మాత్రమేనా? అసలు ట్విస్ట్ ఏంటంటే, ఎలీస్ మరియు అరుణ్ తెలుసుకున్నది, దొంగల ముఠా వజ్రం కోసం రాలేదు. వారు మ్యూజియంలో ఉన్న వజ్రం రక్షణను బలహీనపరచడానికి వజ్రం దొంగిలిస్తున్నట్లుగా నటించారు. వారి అసలు లక్ష్యం, వజ్రం ప్రదర్శనకు వచ్చినప్పుడు భద్రతా సిబ్బంది మరియు ప్రపంచం దృష్టి మొత్తం దానిపై పడుతుంది. అప్పుడు మ్యూజియం అంతటా ఉన్న మిగతా విలువైన కళాఖండాలను దొంగిలించడానికి ప్లాన్ చేశారు. అరుణ్ పంపిన దొంగ మ్యాప్ డబుల్ క్రాస్ వ్యూహం. హైదరాబాద్లో ఉన్న ఒక డిజైనర్ ప్యారిస్లోని ఒక అంతర్జాతీయ నేరాన్ని ఛేదించి వందలాది అమూల్యమైన కళాఖండాలను కాపాడతాడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thank you for watching.